రకరకాల కంపెనీలు చాలా ఉన్నాయి. యాడైతే జాబ్ కావాలంటే ఖచ్చితంగా సిటీలో పెద్ద పెద్ద కంపెనీల్లోన కనీసం 15-20 వేలు నెల నెల వచ్చేటట్ల జాబ్ ఇప్పించే శక్తి మాకుంది. మాది రైతుల పార్టీ అక్క, ఏమన్నా రైతుల పార్టీ మంది. నేను రైతుల కోసం పోరాడుతున్నానని చెప్పి ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మీరు నిలబడండి, మీరు రైతుల కోసం బాగా పోరాడుతున్నారు. అది ఇంకా ఉధృతం అవ్వాల. సాగునీళ్ళ కోసము, తాగునీటి కోసము, వ్యవసాయం కోసం మీరు నీళ్ళు కావాలని పోరాడుతున్నారు. తాగే నీళ్ళు మంచిగా ఉండాలని మీరు పోరాడుతున్నారు. అక్క, మీ ఇంట్లో అందరికీ ఇంటి ఇంటికి కుళాయి ఇచ్చిందక్క? అందరింటికి కుళాయి ఇచ్చిందా? రోజు నీళ్ళు వస్తాయా కుళాయి వచ్చిన వాళ్ళకన్నా? చూడక, అదే చూడక,
మాకేం కొలవలేదు.
ఎవడే కానీ ఓటు దుడ్లు ఇచ్చేవాడు పంచకూడదు, డబ్బులే పంచకూడదు అసలు.
కరెక్ట్గా చెప్పిత్రు,
అభిమానంతోనే కాళ్ళట పావు వచ్చారు బొరుగులేసుకొని తిని వేయాలి కానీ ఓటు డబ్బులే పంచకూడదు,
కరెక్ట్గా చెప్పిత్రు అక్క. దుడ్లు తీసుకొని విధానానికి మనము వదిలేస్తాము.
ఉండకూడదు.
మనిషిని చూసి వాళ్ళు చేసే పనులు చూసి ఓటేయండి. మేము ఏమేం చేస్తామని చెప్తాను చూడక.
మా ఇంట్లో 5 ఓట్లు ఉందమ్మా.
అది
తాగేసేది
కరెక్ట్గా చెప్పింది.
డబ్బులు పంచే విధానమే పెట్టుకోకూడదు ఆ ప్రభుత్వమే కానీ.
ఎప్పుడు ఆ విధానం పోతుందో
వాళ్ళు పంచుతారమ్మా, మనం మాకు వస్తాను చెప్పాలా.
మనకి ఇబ్బంది అభిమానంతో గెలాలి, ఆ పార్టీ వాళ్ళు కానీ అభిమానంతో గెలాల.
వాళ్ళు ఇచ్చే మా చిన్నమ్మని 400-500 రూపాయలు ఇచ్చారు సార్. వాళ్ళు ఇస్తే ఒకనాడు సీకే తెచ్చే సీకే పోతుందా?
అదే అభిమానంతో గెలిచిందే అది పౌరుషమైన
అయిపోతుంది.
5 ఏళ్ళు కష్టపడా మా ఇంట్లోనా?
దేశం.
మీకు వాళ్ళు ఇచ్చే 500-1000 రూపాయలకి 5 ఏళ్ళు మిమ్మల్ని దోచుకుంటారు,
5 ఏళ్ళు
5 ఏళ్ళ
అది
కష్టపడా
నెలకు 500 కరెంట్ బిల్లు కడతాను, 2000 ఇట్లా 500 కరెంట్ బిల్లు
గుర్తుపెట్టుకోండి. నేను అదే అవును
అదే కదా,
18,000 ఇచ్చినాడు. నెలకు 5 18,000 అయిపోయి ఈ సంవత్సరం లేదా
అవునవును
అవి కూడా లేవు.
నేను గుద్దు కింద కేసుకొని వేసిండాడు.
కరెక్ట్ అక్క.
ఒక నెల కట్టుకుంటే అది కూడా పీకేస్తారు కరెంట్ బిల్లు.
అవును. ఇప్పుడు చూడక, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయా?
ఇప్పుడు తప్పుడు కానీ కొట్టుతారు, తప్పుడు రెండు పింఛన్ ముందు
అయిపోయింది సార్, తప్పుడు కొట్టేది అయిపోయింది సార్.
అవునవును, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, పెట్రోలు
అంతే, ఒక నెల అది 100 రూపాయలు పెనాల్టీ.
500 ఇన్ని
100 రూపాయలు ఒక నెల కట్టలేదంటే. ఒక నెల బండ బిల్లు కట్టినప్పంటే 100 రూపాయలు పెనాల్టీ.
మాదేముంది వాడు అడుగుకోండి. మాదేముంది
పిల్లలు ఉంటారు, ఫ్యాన్ లేకుంటా ఉంటారు.
100 రూపాయలు అది వచ్చిన దానికి డిడక్ట్ అవుతుంది.
ఇన్నిట్ల ప్రకారం అమ్మా కడతావా లేకపోతే పీకాయల్లా?
అట్లా స్టార్ట్ చేసినారు. ఇప్పుడు అక్క అంతా విన్నారు, నేను చెప్పేది కొంచెం వింటారా?
సార్ ఎవరైనా కానీ ఎవరైనా ఊర్లో రాని ఈరని ఈ సంవత్సరం అంతా డబ్బులు పంచే అవకాశమే ఉండకూడదు.
వెరీ గుడ్, కరెక్ట్గా చెప్పేది అక్క. చూడక నేను ఒకటి చెప్తాను, దుడ్లు పంచేవాళ్ళు
ఒకనాడు తింటాము వారు సొమ్ము ఒక్కనాడే తినేది.
5 ఏళ్ళు మిమ్మల్ని
సీకే రెండు బుడ్డీలు అంతే,
5 ఏళ్ళు సార్
మోసం చేస్తారు.
ఇంకేం లేదా.
ఇట్లా అంటే పోమ్మ నువ్వేం పూసట్కే తింటున్నాను డబ్బు ఇచ్చేసుకైనా పో
అదే చూడి, అందరూ అన్నోళ్ళు అక్కోళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి.
కావాలంటే రేపు పొద్దున కానీ ఇదే మాట మాట్లాడతాను ఎవరన్నా రాని.
అవునక్క, కరెక్ట్, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ యొక్క కరెక్ట్గా చెప్తా ఉంది, డబ్బులు తీసుకొని ఓటేస్తే మనం ఎవరిని అడిగే కూడా హక్కు లేకుండా పోతుంది.
డబ్బు లేకుండా గెలి నువ్వు ఏడన్నా కానీ నిలబెట్టి పని చేయంటే అది అడిగే హక్కు ఉంటుంది.
కాబట్టి అందుకే నేను చెప్తున్నా, మేము డబ్బు లేకుండానే గెలుస్తాము, మీరు ఓటేయండి. మేము డబ్బులు పంచకుండానే గెలుస్తాం, మీరు ఓటేయండి. మేము అడిగేది, నువ్వు ఒక్కసారి నాకు ఓటేస్తే 5 ఏళ్ళు నీకు పనోడ్లాగా నన్ను వాడుకోండి. 5 ఏళ్ళు నీకు పనోడ్లాగా నేను పనికి వస్తాను. నీకు ఏం కష్టం వచ్చినా, కోర్టులో కచేరీలో కష్టం వచ్చిందా, పోలీస్ స్టేషన్లో ప్రాబ్లం వచ్చిందా, నేను ఉంటాను. మీ ఇంటి కుళాయిలో నీళ్ళు రాలేదా, నన్ను అడగండి. మీ కరెంటు బిల్లులు మళ్ళీ మళ్ళీ పెంచుతున్నారా, నన్ను అడగండి. ఎప్పుడు ఇవన్నీ మీరు అడిగేకైతుంది?
ఈ 5 ఏళ్ళు బరే 600 700, 600 700 కట్టిన 5 సంవత్సరాలు ఉంటే కరెంట్ బిల్లు దొంచి పారేసా.
రైతు గుర్తుకి. ఓకే అక్క.
18,000 ఇచ్చింది ఆడున్నా కరెంట్ బిల్లు అల్లాడి పెట్టేసా.
అవునవును. వచ్చే కరెంటు బిల్లు కంటే ఇప్పుడు 2-3 రెట్లు ఎక్కువ కరెంటు బిల్లు వస్తుంది కాబట్టి వాళ్ళు చాలా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. రాబోయే ఎలక్షన్ అక మే 13వ తారీఖే ఉంది, ఈ నెల 13వ తారీఖే ఎలక్షన్ ఉంది. రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని కాదని చెప్పి రైతు గుర్తు ఓటేస్తామని చెప్పి కూడా తీసుకోకుండా ఓటేస్తామని చెప్పి మహిళలందరూ చైతన్యం చెప్తున్నారు. అట్లే ఏమన్నా మీరు కూడా రెడీనా?
నీ డబ్బులు
డబ్బు
కూడా లేకుండా ఓటేసే మీరు కూడా రెడీ కదా?
ఓ 2 నాళ్ళు కష్టం చేస్తే వస్తుంది, డబ్బులు తినే
చూడన్నా అది అదే అక్క
మీరు అడగొచ్చు, ఒక డబ్బులు తీసుకోలేదు మేము,
అంటే నాళ్ళు రైతు
అది
ఒక్కసారి ఆలోచన చేయండి అక్క.
పనికిపోతే డబ్బులు తెచ్చుకుంటాం. నీతో డబ్బులు తినేది అవకాశం ఉండకూడదు.
కాదా ఇప్పుడు సార్ ఉన్నాడు అనుకో, సార్ని అడగకపోతే ఆ సార్ అంటాడా, అప్పుడు దూకేసింటే మా నువ్వు నిదానంగా అంటాడా, దూకేసిండవా నువ్వు అప్పుడు
అవును కరెక్ట్.
ఎంతన్నా కానీ అంతగాని ఇంకా తీసుకున్నావా, తీసుకొని నాకు ఓటేసినావా?
అది
రూపాయి
ఓటేసినావు.
అది
మనమే తీసుకోకుంటే ఏడుస్తా సార్, నువ్వు వేరే అడిగే మనకు కూడా ధైర్యం ఉంటుంది కదా.
అన్నా నీ పేరేమన్నా?
శివశంకర్ సార్
ఇప్పుడు శివశంకర్ గారు, మళ్ళీ మీ పేరేనా? తిప్పేస్వామి గారు, బానేపల్లి గ్రామం నుంచి. వీళ్ళు ఏం చెప్తున్నారంటే, డబ్బులు తీసుకొని కనుక ఓటేస్తే మనం నాయకుల్ని క్వశ్చన్ చేసే అయ్యలేదు, డబ్బులు తీసుకోకుండా ఈసారి ఓటేస్తామని చెప్పి చాలా చైతన్యవంతంగా చెప్తున్నారు. There is no vote for note. Note తీసుకొని ఓటు వేసే విధానానికి మేమంతా వ్యతిరేకమని చెప్పి బానేపల్లి గ్రామస్తులందరూ చాలా చాలా సంతోషంగా చెప్తున్నారు. ఇది యాక్చువల్ గా చాలా విప్లవం తెచ్చే విషయం ఇది. అక్క మీరు దూరం నిలబడినారు అక్క, రాండి అక్క, ముందుకు రండి అక్క. కరెంట్ బిల్లులు అంతే ఉన్నాయి, కడుతుండరా? ఎక్కువ కడుతుండరు, పెరిగినాయి కరెంటు బిల్లులు పెరిగినాయి. మళ్ళానా మీరంతా చాలా మంది వేసుకుని వచ్చింటారు. పెట్రోలు ఆంధ్రాలో పెట్రోల్ రేట్ ఎంత ఉంది? 110 రూపాయలు లీటరు. లీటర్ 110 రూపాయలు ఉంది.
రూపాయలు ఇది కర్ణాటకలో 90, 98 రూపాయలు.
లీటరు 110 రూపాయలు ఆంధ్రాలో.
102 రూపాయలు కర్ణాటక ఉంది.
కర్ణాటకలో 98, 12 రూపాయల మధ్య తేడా ఉంది. ఆంధ్రాలో కంటే 12 రూపాయలు తక్కువ కర్ణాటకలో దొరుకుతుంది, మన పక్కనుండే కర్ణాటకలో. ఏం మనం ఇండియాలో లేమా? మనం ఏమన్నా బంగ్లాదేశ్లో ఉండమా, శ్రీలంకలో ఉండమా? రేట్లు ఎలా మారుస్తుండారు. ఇది గుర్తుపెట్టుకోవాలా, ఇవన్నీ మనసులో పెట్టుకోండి అన్న. మన గుర్తు అది రైతు గుర్తు. రైతు గుర్తుకే, రైతు గుర్తుకే, జై రైతు, జై రైతు, రైతు గుర్తుకే అన్నదాత, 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 రైతు గుర్తుకే.
జై జై రైతు, జై జై రైతు, మన ఓటు. సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, మన ఓటు.
అక్క, ఇప్పుడు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరి పేరు పైన ఇన్సూరెన్స్ చేపిస్తాము.
అది సార్ నిన్న ఒకసారి గెలిపి చూస్తామా?
హాస్పిటల్ ఖర్చు, హాస్పిటల్ కరెక్ట్గా చెప్పిద్వాక. నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి.
అయిపోయాడా? మీది రెండు చూడాలా.
కరెక్ట్ అక్క, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి. మీకు పనోర్లాగా నేను పని చేసి పెడతాను. ఏ కష్ట నష్టాలు అయినా నేను ఉంటాను. నేను లోకల్ లీడర్, వేరే ఊరు నుంచి రాలే. ఒక లీడర్ అనంతపురం నుంచి వచ్చిన్నాడు, ఇంకొక లీడర్ ఇంకేట నుంచో వచ్చిన్నాడు. నేను లోకల్ లీడర్, అది బాగా గుర్తుపెట్టుకోండి. దీంట్లోంచి బయటపడేయండి. ఇట్లా టీడీపీ, ఇట్లా వైఎస్ఆర్, ఎట్లా జట్కా బండికి కట్టిండే గుర్రం కట్టినట్లు మనం కట్టిస్తున్నారు. ఆ గుర్రము లెఫ్ట్ రైట్ చూడుకోకుండా ఇట్లా కట్టిస్తున్నారు మనకి టీడీపీ వైసీపీ అని మూడు.
గుర్రం ఏమేమి ఉండదు సార్.
దీంట్లోంచి బయటపడి చూస్తే కనిపిస్తాను నేను, ప్రతాప్ రెడ్డి మీకు కనిపిస్తాడు.
13 తారీఖు తవకు తెలుస్తుంది.
మన గుర్తు రైతు గుర్తు. ఏమక కంకి రైతు గుర్తు, వెనకాల కంకి పెట్టుకొని ఉంటాడు, జొన్న కంకి, చెరుకు కంకి పెట్టుకొని ఉంటాడు. ఏమక రైతు గుర్తు
సీరియల్ నంబర్ 5.
రైతులు ఉన్నారు కాబట్టి రైతు గుర్తుంటే అందరికి అర్థం కాదు.
రైతు గుర్తు
అది. సో చూడండి, ఇట్లే సేమ్ ఈ తాత కట్టుకున్నట్లే తలపాగా కట్టుకుంటాడు ఆ రైతు. తలపాగా కట్టుకుంటాడు. సరేనా రా తాత. ఈ రైతు ఈ తాతలాగే ఏం తాత నీ పేరు?
కరెక్ట్ సార్. రామకృష్ణ సార్.
రామకృష్ణ గుర్తు, అది రైతు గుర్తు.
రైతు గుర్తు, రైతు గుర్తు.
ఈ తాతలాగే తలపాగా కట్టుకొని ఉంటాడు. ఇది సరేనా? ఇది గుర్తుపెట్టుకోండి. మీ ఓటు మాకేసి గెలిపించండి. మళ్ళీ జాబ్ లేని వాళ్ళకి జాబ్ ఇచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటాము. ప్రైవేట్ కంపెనీలు చాలా ఉన్నాయక, ఆడ జాబ్ వస్తుంది. తెలియక మన పిల్లలు ఈ ఊర్లో ఊరికే తిరుగుతుండారు.
ఏం చేయాలి సార్ మరి, తెలియక మరి అట్లా పని
నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఊరూరికి వస్తా, కంపెనీల్ని ఊర్లకే పిలిపిస్తా, ఆడే ఇంటర్వ్యూలు చేసి మీ పిల్లలకి జాబ్ వచ్చేటట్లు కూడా చేస్తాము. సరేనా? ఇదెవరో నిన్న కళ్యాణ్ పోయింటే డిగ్రీ చదివే పాప కూడా ఉపాధి హామీ పనులకు పోయింది పాపం. ఆ పాపను చూసి నాకు ఎంత బాధ అయిందంటే, ఏం డిగ్రీ చదివిండే పాప ఒక 15-20 వేల రూపాయలు జీతం సంపాదించుకోవచ్చు నెల నెల.
పోకుంటే తప్పు కడుపు ఎవరు ఇచ్చేది?
ఆ పాప కూడా ఉపాధి హామీకి పోయి కష్టపడుతుండే చూసి నాకు చాలా బాధ అయింది. మళ్ళీ ఇన్ని రోజులు సంవత్సరానికి 100 రోజులే పని దినాలు ఉంది కదా మీకు, ఇప్పుడు 150 రోజులు చేస్తామాక మా ప్రభుత్వం వస్తే 150 రోజులు చేస్తాం. అది గుర్తుపెట్టుకోండి. ఏమన్నా పని దినాలు పెంచుతాం, గుర్తుపెట్టుకోండి.
సార్ మా పిల్లోడు డిగ్రీ చదివినాడు, ఉద్యోగం ఉండాలి.
బాబు నువ్వు చదివినావు కదా, ఏం చదివినావు రాపా? Yeah college?
KTS degree college sir.
Degree pass అయినావా?
అవును సార్.
బిఏనా బీకామా?
బీకామ్.
బీకామ్. నీ పేరేంపా?
లేపాక్షి.
లేపాక్షి. మే 13 ఎలక్షన్స్లో నువ్వు రైతు గుర్తు కోటేసి నన్ను గెలిపించిన తర్వాత నేనే మీ ఊరికి వస్తాను. నా మాట చెప్తున్నాను చూడమ్మా. మా ఈ నేను ఇచ్చేది వీడియో కూడా తీస్తున్నారు. ఆ వీడియో అన్ని చోట్ల పోయింటది. నేను చెప్పింది ఖచ్చితంగా పాటిస్తాను. మే 13 తర్వాత ఎలక్షన్స్ అయిపోయి కౌంటింగ్ అయ్యేంత వరకు ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి జూన్ 10వ తారీఖు లోపల నేను మీ ఊరికి వస్తాను, నిన్ను కలుస్తాను లేపాక్షి. నీ ఫోన్ నెంబర్ మాకి, సరేనా?
సరే.
మీ నాయన ఫోన్ నెంబర్ నీతో మొబైల్ లేకపోతే ఉందా? మొబైల్ ఉందా?
సార్.
ఇప్పుడు మొబైల్ లేకుండా ఎవరు లేరు, అందరితో మొబైల్ ఉంది. సరేనా? నీకు ఒక మంచి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. నీలాగే ఎంతమంది అన్నా ఉన్నాయి, మన ఊరికే కంపెనీ వాళ్ళు పిలిపిస్తాను, ఆడే ఇంటర్వ్యూ తీసుకొని ఆడే సెలక్షన్ చేస్తామంట, సరేనా? ఓకేనా లేపాక్షి?
నేను జాబ్ చేయకూడదు, బిజినెస్ చేయాలనుకున్నాను.
వెరీ గుడ్, ఇంకా మంచిది. నువ్వు బిజినెస్ చేసుకునే కూడా నీకు ట్రైనింగ్ ఇచ్చే ఒకటి ఆఫీస్ ఉండదు, వాటికి నేను పంపిస్తాను, అది కూడా చెయ్యి. ఏం బిజినెస్ చేయాలన్నావు?
నేను మామూలుగా ఇది పల్లెల్లోన చాలా తక్కువగా అంతమంది కూలీలు పోవడం లేదు కదా, పల్లె పల్లెల్లో క్యాండిల్స్ అన్నీ కుటీర పరిశ్రమ ఒకటి పెట్టాలని.
అవును, Super super. So యువ business.
Super idea. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.